I'm sorry, please forgive me, thank you, I love you. నేను మీ ప్రియా మ్యామ్. నేను law of attraction coach and Ho'oponopono హీలర్ని and money management life కోచ్ని. ఈరోజు మనం అసలు money meditation అనేది ఎందుకు చేయాలి, money meditation వల్ల ఎలాంటి లాభాలని మనం పొందుతాం అనే విషయాన్ని మనం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. డబ్బు అంటే కేవలం నోట్లే కాదండి. జస్ట్ మనం వాటిని ఒక కరెన్సీ రూపంలో చూడడం కాదు. ధనం అంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ, ఒక పవర్, ఒక వైబ్రేషన్, ఒక ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటుంది మనీ అనేది. మనం ఈ శక్తిని కరెక్ట్గా ఆకర్షించగలిగితే మన జీవితంలో ఆర్థిక స్వేచ్ఛని, ఆనందాన్ని పొందుతాం. అవకాశాలు సహజంగా మన జీవితంలోకి మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈరోజు మనం money meditation వల్ల కలిగే గొప్ప ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. Money meditation చేయడం వల్ల మనలోని స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి. అంటే మనం ఎప్పుడు మనకి ప్రాబ్లం వచ్చినా కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం కదా మనీ గురించి. ఆ బాధపడడం వల్ల, ఆ లోతైనటువంటి ఆ భావాల వల్ల మనలో స్ట్రెస్ హార్మోన్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఆ హార్మోన్స్ యొక్క ఈ money meditation ప్రతిరోజు చేయడం వల్ల ఆ హార్మోన్స్ అనేవి, స్ట్రెస్ హార్మోన్స్ అనేవి పూర్తిగా రిలీజ్ అయిపోతాయి. డబ్బుకు సంబంధించిన భయాలు ఏవైతే ఉన్నాయో, నేను డబ్బు సంపాదించలేనేమో, ఎంత సంపాదించినా ఎందుకు డబ్బు నా దగ్గర నిలబడడం లేదు, ఎప్పుడు అవసరం వచ్చినా ముందు మనం టెన్షన్ పడతాము, ఆందోళన ఉంటుంది మనలో. అలాంటి స్ట్రెస్ హార్మోన్స్ యొక్క రిలీజ్ అవ్వడం, ఆ స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది మనలో. ఎప్పుడైతే మనకి స్ట్రెస్ తగ్గుతుందో, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక స్పష్టమైనటువంటి పరిష్కారం మనకి కనబడుతుంది. మనం ఎప్పుడైనా ఈ meditation చేసిన వాళ్ళని చూసాము అని అంటే వాళ్ళ అనుభవాలు ఏం చెప్తాయి అంటే, వాళ్ళు ఏం చెప్తారంటే, ఫస్ట్ మాకు ఖర్చులు తగ్గిపోయాయండి, మేము మనీని సేవింగ్ చేయడం పెంచుకున్నాం, సేవింగ్ చేయడం నేర్చుకున్నాం, మనీని ఎప్పుడు కూడా మేము అనవసరమైన వాటికి ఖర్చు పెట్టడం తగ్గించేశాము, ఏవి అవసరమో మేము తెలుసుకోగలుగుతున్నామని చాలా సహజంగా చెప్తూ ఉంటారు. అలాగే చిన్నప్పటి నుంచి కూడా మన సబ్కాన్షియస్ మైండ్లో మనీ మెమరీస్ ఎన్నో ఉన్నాయి మనీకి సంబంధించి. ఏంటి అంటే డబ్బు చాలా కష్టంగా వస్తుంది, డబ్బు సంపాదించడం చాలా కష్టము, అసలు డబ్బు సంపాదించే ధనవంతులందరూ కూడా ఎన్నో పాపాలు చేసుంటారు. వాళ్ళు కరెక్ట్ వేస్లో డబ్బుని సంపాదించలేదు. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరికి డబ్బు ఎందుకు ఎప్పుడు ఎక్కువగా వస్తుంది అని మనం ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి వినే ఈ మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన సబ్కాన్షియస్ మైండ్లో అలా ఉండిపోయి ఉన్నాయి. ఎప్పుడైతే మనం ఈ మెడిటేషన్ చేయడం మొదలు పెడతామో ఈ మనీ meditation వల్ల మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ థాట్స్, నెగిటివ్ మెమరీస్, ఆ మనీ బ్లాక్స్ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి, క్లీన్ అయిపోతాయి. మనం అప్పుడు ఇవన్నీ క్లీన్ అయిపోవడం వల్ల ఈ మనీ meditation చేయడం మొదలుపెట్టిన తర్వాత మన లైఫ్లో డబ్బుకు సంబంధించి మనం ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అంటే డబ్బు చాలా సులభంగా వస్తుంది నా జీవితంలోకి. ఆ డబ్బు యొక్క ఎనర్జీ లెవెల్స్ ఎంత పెరుగుతాయి అంటే పాజిటివ్గా మనం ఎంత గొప్పగానో ఆలోచించడం మొదలు పెడతాము. అప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల యూనివర్స్లో ఉన్నటువంటి అబండెన్స్ అంతా కూడా నా కోసమే ఉంది అనే ఒక భావనని మనం మనలో ఉన్న ఆ లోతైన భావనని మనం తెలుసుకోగలుగుతాము. అప్పుడు అనిపిస్తుంది మీకు, యూనివర్స్ నాకు కనెక్ట్ అయి ఉంది, నేను ఏదైతే ఊహిస్తానో నా లైఫ్లోకి ఖచ్చితంగా డబ్బు వచ్చి తీరుతుంది, నేను కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా నేను పొందుతాను, యూనివర్స్ నాతోనే ఉన్నది అనే ఒక ధైర్యం మీకు వస్తుంది. అసలు డబ్బుకు సంబంధించే కాదు, ఈ మెడిటేషన్స్కి సంబంధించి ఎలాంటి ఐడియా లేని వాళ్ళు కూడా ఈ meditation చేయడం మొదలు పెట్టారంటే చాలు, మీలో డబ్బుకు సంబంధించినటువంటి ఆ భయాలు తొలగిపోతాయి, ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. ఎంతటి ప్రాబ్లం వచ్చినా కూడా మీరు దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. దానికి ఒక మంచి సొల్యూషన్ అనేది మీకు యూనివర్స్ అనేది ఇచ్చి తీరుతుంది అనే నమ్మకం మీకు వస్తుంది. ఎందుకంటే ఇంతవరకు మన జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి, కానీ ఎప్పుడూ మనం యూనివర్స్తో కనెక్ట్ అయ్యే ఉన్నాం, కానీ మనం కనెక్ట్ అవ్వలేదేమో అనే భావంతో బతుకుతూ ఉన్నాము. ఆ భావనలు ఏవి ఏవైతే నెగిటివ్ బిలా బిలీఫ్స్ ఉన్నాయో మీలో ఆ అపనమ్మకాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా నేను ఈ ప్రాబ్లం నుంచి ఈజీగా బయటపడగలను అనే ధైర్యం మీలో పెరుగుతుంది. ప్రతి విషయంలో మీరు ఇల్లు కొనాలి అన్నా, కారు కొనాలన్నా, బంగారం కొనాలి అన్నా ఏదైనా కూడా చాలా ఈజీగా ఆలోచించడం మొదలు పెడతారు. అప్పు చేసి కొనాలి అనే భావన అనేది మీలో ఆటోమేటిక్గా తొలగిపోతుంది. ఎలాంటి అప్పులు చేయడానికి మీరు వెళ్ళరు, ఎందుకంటే మీ మైండ్ సెట్ని అలా మార్చేస్తుంది మనీ meditation.
డబ్బు సంపాదించే ఆదాయ మార్గాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తాయి. యూనివర్స్ మీకు డబ్బుల్ని వర్షంలా కురిపిస్తుంది, కూర్చున్న చోటికే డబ్బు వస్తుంది అని చెప్తూ ఉంటాం కదా లా ఆఫ్ అట్రాక్షన్లో. అది నిజం. కా కాకపోతే ఎలా వస్తుంది అంటే ఆ డబ్బు సంబంధించే అవకాశాలు ఏవైతే ఉన్నాయో అది ఒక జాబ్ పర్పస్ అవ్వచ్చు, ఒక బిజినెస్ పర్పస్ అవ్వచ్చు, ఇంకా వేరే విధంగా మీకు ఆస్తులు అనేవి కలిసి రావడం అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఈ మనీ meditation ఎప్పుడైతే మీరు చేయడం మొదలు పెడతారో అప్పటి నుంచే మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ లైఫ్లోకి ఆకర్షించుకోవడం జరుగుతుంది. ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే నమ్మకంగా ప్రతిరోజు మనీ meditation చేయడం, మీ లైఫ్లో అది ఒక భాగం అయిపోవాలి. ప్రతిరోజు మనం నిద్ర లేకుండానే ఎలా బ్రష్ చేస్తామో, ఎలా బ్రేక్ఫాస్ట్ చేస్తామో, ఎలా లంచ్ చేస్తామో, డిన్నర్ చేస్తామో, మన డైలీ హ్యాబిట్స్ ఎలాంటివి ఉన్నాయో అలానే ఈ మనీ meditation అనేది మీ లైఫ్లో ఒక భాగం అయిపోవాలి. అప్పుడు డబ్బు మీ జీవితంలో ఒక భాగంగా మారిపోతుంది. చాలా ఈజీగా మీ జీవితంలోకి డబ్బు అనేది రావడం మొదలు పెడుతుంది. అర్థమవుతుందా? అలాగే మీ ఆర్థిక లక్ష్యాలు అనేవి మీకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఏది ఫస్ట్ చేయాలి, నేను ఫస్ట్ ఇల్లు కట్టుకోవాలా, బిజినెస్లో పెట్టాలా, బిజినెస్లో డబ్బును పెట్టుబడిగా పెడితే ఏ బిజినెస్లో పెట్టుబడిగా పెట్టాలి, దేనిలో పెడితే నీకు లాభం వస్తుంది, అన్నీ కూడా ఏ జాబ్ చెయ్యాలి, ఏ జాబ్లో నీకు గొప్ప అవకాశాలు ముందుగా వస్తాయి, ఏ జాబ్ చేస్తే నీ లైఫ్లో నువ్వు సెటిల్ అవుతావు, ఇవన్నీ కూడా యూనివర్స్ మీతో ఉండి మిమ్మల్ని ఆయా మార్గాల్లో మీ లక్ష్యాలని మీరే ఎంచుకోగలుగుతారు. అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో? ఒక ఉద్యోగం చేయాలి అంటే ఏ ఉద్యోగం చేస్తే నువ్వు లైఫ్లో సెటిల్ అవుతావో ఆ ఉద్యోగాన్ని నీ లైఫ్లోకి తెచ్చిపెడుతుంది. ఏ బిజినెస్ చేస్తే నువ్వు ఏ బిజినెస్ చేస్తే నీ లైఫ్లో నువ్వు స్థిరత్వాన్ని పొందుతావో, నీకు ఆర్థిక స్థిరత్వం లభిస్తుందో ఆ బిజినెస్సే నిన్ను వెతుక్కుంటూ నీ ఆలోచనలోనే నీకు వస్తుంది. యూనివర్స్ అదే దగ్గరుండి నీకు తోడుగా ఉండి నిన్ను ఆ బిజినెస్ వైపు అడుగులు వేయిస్తుంది. అనుకోని విధంగా ఎన్నో మార్గాలుంటే అన్ని మార్గాల ద్వారా డబ్బు అనేది నీ దగ్గరికి రావడం మొదలైపోతుంది. అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను? డబ్బు పట్ల ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి. అసహజమైనటువంటి భావాలన్నీ తగ్గిపోతాయి. నేను డబ్బు సంపాదించగలను అనే సెల్ఫ్ బిలీఫ్ అనేది మీలో మీకే కలుగుతుంది. ఆర్థిక స్వేచ్ఛ కోసం కొత్త మార్గాల్ని అన్వేషించడం మొదలు పెడతారు. ఎంత సంపాదించినా కూడా మనకి ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మనకి ఇంకా ఇంకా కోరికలు అనేవి భగవంతుడు ఇచ్చాడు. మనం ఏది కోరుకున్నా కూడా సంతృప్తి ఉండదు. ఇంకా ఏదో కావాలి అనే భావనని భగవంతుడే మనలో కల్పించాడు. కాబట్టి మనం కోరుకునే కొద్దీ మన కోరికలకు తగ్గట్టుగా మనం ఏది కోరుకున్నా సరే దానికి తగ్గట్లుగా డబ్బుని మనం మన జీవితంలోకి ఈజీగా ఆకర్షించుకోగలుగుతాం. మనలో ఆనందం ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. అవసరానికి మించిన డబ్బు నాలో ఉంది, అవసరానికి మించిన డబ్బుని నేను పొందగలను, నేనే డబ్బుని సృష్టించగలను, నేనే చక్కగా డబ్బుకి నేను అధిపతిని కాగలను, ఈ విశ్వంలో ఉన్న సకల సంపదలకు నేను కేంద్ర బిందువుని అని చెప్తాం కదా. ఎస్, ఇది నిజం. అప్పుడు మీకు అనిపిస్తుంది నిజంగా యూనివర్స్లో అబండెన్స్ ఉంది, యూనివర్స్ అబండెన్స్, యూనివర్స్ అంటేనే అబండెన్స్, ఆ అబండెన్స్ని నాలో ఉంది, దానిని పొందే మార్గాన్ని నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను కాబట్టే నేను ఈ మనీ meditation చేస్తున్నాను. నాకు ఇప్పటికైనా మనీ meditation చేయాలి అనే ఆలోచన వచ్చింది అంటే నా జీవితంలో నేను గొప్ప మార్గాన్ని నేను ఎంచుకున్నట్లే, నా జీవితంలో నేను ఇంకా అబండెన్స్ని చూస్తున్నానంతే అనే భావన మీలోనే కలుగుతుంది. శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే అవసరానికి మించిన డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడు ప్రశాంతత అదే వస్తుందిగా. ప్రశాంతత ఎప్పుడైతే మనిషికి ఉంటుందో ఆరోగ్యం దానిలోనే ఉంటుంది. మీరు ఒక శక్తిగా మారుతారు. అర్థమవుతుందా? మరింత శక్తివంతమైన ఆలోచనలు చేస్తారు. అలాగా మీ గొప్ప ఆలోచనలు మీకు తగ్గట్లుగా మీ జీవితంలోకి ధనవంతుల్నే మీరు ఫ్రెండ్స్గా ఎన్నుకుంటారు. మీ ఆలోచనలు ఎలా ఉంటాయో మన జీవితంలోకి వచ్చే మన బంధువులు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, మన రిలేటివ్స్ కానీ ప్రతి ఒక్కరూ కూడా మీ ఆలోచనలకి తగ్గ వ్యక్తుల్ని మీరు ఎన్నుకుంటారు, అట్రాక్ట్ చేసుకుంటారు. అర్థమవుతుందా? ఈ ధ్యానం వల్ల ఎప్పుడైతే మనీ meditation చేస్తామో ఈ మనీ meditation వల్ల మీ మైండ్ అనేది ప్రశాంతతని పొంది ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారు. ఏ విషయంలో పెట్టుబడులు పెడితే, ఏ బిజినెస్లో పెట్టుబడులు పెడితే మీకు అధిక లాభాలు వస్తాయో మీరే నిర్ణయించుకోగలుగుతారు. ఇంకొకరి మీద ఆధారపడరు. మీలో ఆత్మవిశ్వాసం అంత గొప్పగా పెరుగుతుంది. Yes, I am rich, I am abundant, I am prosperous, I am wealthy, I am worthy, yes అని ఎప్పుడైతే మీరు ఆలోచించడం మొదలు పెట్టడం స్టార్ట్ చేస్తారో అది నిజము అని మీ మనసుకే అనిపిస్తుంది. జస్ట్ ఇవి అఫర్మేషన్స్ కాదు, ఇవి నిజము. మనం యూనివర్స్తో, ఆ విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉన్నాము. విశ్వ సంపదను మనం పొందే హక్కుని మనం తెచ్చుకున్నామని మీకు మీరుగా నిర్ణయం తెలుసు నిర్ణయం తీసుకుంటారు. మీలో మీకే మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది.
అర్థమవుతుందా? ప్రతిరోజు నిద్ర లేస్తూనే ఇహ కృతజ్ఞతాభావం అంటారా, గ్రాటిట్యూడ్ అనేది ఆటోమేటిక్గా మీలోనే అది కలుగుతుంది. ప్రతి విషయం పట్ల కృతజ్ఞతలు తెలపడం మీకు ఒక జీవితంలో అది ఒక భాగం అయిపోతుంది. అంత ప్రేమతత్వంతో మీ హార్ట్ ఉంటుంది. ఈ మెడిటేషన్స్ ఎప్పుడైతే మనం చేయడం మొదలు పెడతామో మన జీవితం మనకి నచ్చినట్లుగా అంత అద్భుతంగా కొత్తగా మారిపోతుంది. అంత ప్రశాంతమైన జీవితాన్ని పొందుతాము. Yes, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో కింద కామెంట్ రూపంలో yes I am abundant, I am prosperous, I am worthy, I am wealthy అని ఈ విధంగా కామెంట్స్ చేసి ఈ రోజు నుంచే నేను డెసిషన్ తీసుకుంటున్నాను, నేను ప్రతిరోజు మనీ meditation చేసి తీరుతాను అని ఒక ప్రతిజ్ఞని మీకు మీరుగా చేసుకోండి. Thank you so much.